మన తెలుగు మిత్రులు 8 కోట్ల మంది ఒక రూపాయి ఇవ్వండి. 8 కోట్లు. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఒక పావలయ్యి నువ్వు. లేదా జగన్మోహన్ రెడ్డి 11 ఎమ్మెల్యేలు గెలిచారు, మనిషి ధర రూపాయి కలెక్ట్ చేసి 11 రూపాయలు. కేసీఆర్ గారు మీరు 39 ఎమ్మెల్యేలు గెలిచారు, మనిషి దగ్గర రూపాయి తీసుకొని 39 నాకివ్వద్దు, డైరెక్ట్గా ఫోన్పే చేసేయండి ఆ అకౌంట్కి, సేవ్ నిమిషాన్ని. రేవంత్ రెడ్డి పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలు పెనాల్టీతో 10 రూపాయలు ఇవ్వండి, 100 రూపాయలు సేవ్ నిమిషాన్ని. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు 60 మంది గెలిచారు, 60 రూపాయలు ఇవ్వండి.
వాళ్ళ దగ్గర డబ్బులు లేవండి.
వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఒక్కొక్కరికి వందలు వేలు కోట్ల ఆస్తులు ఉన్నాయి. చంద్రబాబు అంటాడు కదా, నా దగ్గర 1,00,000 కోట్లు ఉంది, జగన్మోహన్ రెడ్డి దగ్గర 1,00,000 కోట్లు ఉంది అంటారు. నిమిషాన్ని సేవ్ చేయడానికి ఒక్కడి దగ్గర డబ్బులు లేవా? మొన్నే కదా ఏదో పెద్ద మూవీ వచ్చింది, ఏది అల్లు అర్జున్ది, 1800 కోట్లు ఎంతో. మళ్ళీ ఆ పేరెందుకు, పుష్ప 2 పుష్ప 4, 1800 కోట్ల. ఏమైనా ఇచ్చారా డబ్బులు? మన దేశానికి చెడ్డ పేరు వస్తుంది ఈ దరిద్రుల ద్వారా.
ఇంత పెద్ద సామ్రాజ్యం ఉంది కదండి KA Paul గారికి.
అంబానీకి 100 కోట్లు,
ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని మీరు నిర్మించారు KA Paul గారు.
అదే కదా.
8.5 కోట్లు కూడా KA Paul గారి దగ్గర లేవా?
నేను ఇప్పటికీ 5 లక్షల కోట్లు వైట్ మనీ డొనేట్ చేశాను.
చేశారు,
ఈ 42 రోజులు మొత్తం నిమిషాన్ని రిలీజ్ చేయడానికి అంతకంటే ఎక్కువ ఖర్చు అయింది. కానీ ఈ దేశంలో ఈ అకౌంట్లో పెట్టాలట, ఎంబసీ కండిషన్ అది.
మీరు పంపించచ్చు కదా దానికి, ఎందుకంటే మీరు
ఎట్లా పంపడం అలాగవుద్ది ఎఫ్సిఆర్ఏ లేకుండా ఇల్లీగల్గా? అందుకనే హోమ్ మినిస్టర్కి మంచి ప్రశ్న అడిగారు మీరు మీడియా మిత్రులు. అందుకనే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి, హోమ్ సెక్రటరీకి నేను లెటర్ రాశాను.
ఎందుకు క్యాన్సిల్
24 గంటలు 48 గంటల్లో నేను ఆ 8.5 కోట్లు ఇస్తాను నేనే. మీరు ఎఫ్సిఆర్ఏ రిలీజ్ చేయడానికి 1 మినిట్ పడుతుంది నా అకౌంట్.
దీని?
లేదా మేము మాత్రం నిమిషాన్ని సేవ్ చేస్తాం, ప్రజలు సేవ్ చేస్తారు. గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిందనే నేను వెళ్ళి నెగోషియేట్ చేసి సేవ్ చేశాను. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర లక్షల కోట్లు ఉండి పిఎం ఫండ్ దాదాపు 7-8 వేల కోట్లు ఉన్నాయంటున్నారు ఉండి, అదానీ దగ్గర 17 లక్షల కోట్లు ఉండి, అంబానీ దగ్గర 23 లక్షల కోట్లు ఉండి ఒక లైఫ్ని 8 కోట్లతో $1 మిలియన్తో లైఫ్ సేవ్ చేయలేరా? వాళ్ళకి చిత్తశుద్ధి లేదు రాజకీయ నాయకులకి, గవర్నమెంట్కి అనే ఇదే రుజువు. 41 రోజు, దాదాపు 43 రోజులు ఈరోజు జూలై 10 నుండి రాత్రి పగలు నేను పనిచేసి నా టీములందరికీ ఫ్లైట్ టికెట్లు, హోటళ్ళు ఖర్చు పెట్టి అమెరికా నుంచి, ఇండియా నుంచి, కేరళ నుంచి నిమిషా టీం అంతటిని, నిమిషా హస్బెండ్, నిమిషా డాటర్, ప్రతి ఒక్కరికి నేనే నా సొంత డబ్బుతో ఖర్చు పెట్టా. కానీ ఈ అకౌంట్కి నేను డబ్బు పంపాలి అంటే ఎఫ్సిఆర్ఏ ఉండాలి. ఎఫ్సిఆర్ఏ ఉండాలి అంటే, రిలీజ్ చేయాలంటే ఇదే Modi government home minister release చేయాలి. రిలీజ్ చేసిన 24, 48 గంటల్లో నేనే ఆగస్టు 18 లోపునే అమౌంట్ పంపిస్తా. నా మాట దేవుని మాట. లేదు అంటే ప్రతి ఒక్కరు రూపాయి ఇవ్వండి, మీకు తోచినంత ఇవ్వండి. Thank you very much. ఇప్పుడుకో మీలో కొంతమంది నన్ను కలుస్తాను ఇస్తాను అంటున్నారు, డైరెక్ట్గా వచ్చేసండి. మీరు నాకు ఇచ్చే కంటే ఫోన్పే చేయడం బెటర్. ఇదిగోండి 1108 427 8820.
ఫోన్పే నెంబర్ చెప్పండి పాల్ గారు. అది ఒక నిమిషం అండి.